మీ అందరికీనండి గ్యాస్ సిలిండర్ కోసం ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తానండి. ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ఉంది కదండి, ఈ పై భాగంలో ఉన్నదాన్ని హ్యాండిల్ అంటారు. ఈ మధ్యలో ఇత్తడిది ఉంది కదండి, దాన్ని అవుట్లెట్ వాల్ అంటారండి. అలాగే నాజల్ కూడా అంటారు. ఈ నాజల్కి అవుట్లెట్ వాల్కి మనం ఏం చేస్తామంటే రెగ్యులేటర్ అటుకెళ్ళి ఫిట్ చేస్తాం. ఈ ఫిట్ చేసేటప్పుడు అండి ఏం చేస్తామంటే ఇక ఈ క్లిప్ని పైకి నొక్కి మనం అప్పుడు అటుకెళ్ళి ఫిట్ చేస్తాం కదండి. ఫిట్ చేసినప్పుడు కరెక్ట్గా పడాలన్నమాట అండి. పడలేదు అనుకోండి, అప్పుడు ఏమవుద్దంటే అండి, ఇక్కడ ఇది పైకి తీయండి, తీసి ఇందులోని బాల్స్ ఉంటాయండి, ఒక 5 బాల్స్ మీరు దగ్గర అండి చూపిస్తాను నేను. ఇక చూడండి బాల్స్ ఉన్నాయి. ఈ బాల్స్ మీద అండి మనం కొంత ఆయిల్ వేయాలండి. ఇది ఆయిల్ అనమాట, నేను నా బండికి తీసేసిన ఆయిల్ అనమాట, ఇలా కూడా వాడుతున్నాను నేను. ఈ బాల్స్ అనమాట అండి. ఈ బాల్స్ మీద ఒక 5 బాల్స్ ఉంటాయండి, స్టీల్ బాల్స్ అనమాట. ఈ బాల్స్ వల్ల ఇది రన్ అవుతుంది అనమాట అండి. ఇక మనం ఇలాగ ఆయిల్ వేసేసి కొంత వెనక ముందుకు సోపు ఇలా ఆడించాలండి. బాగా ఆడిస్తేనే అక్కడ ఫ్రీ అవుద్ది అనమాట అండి. ఫ్రీ అవ్వి ఈ క్లిప్ వెళ్ళి ఆ వాల్ని గట్టిగా పట్టుకుంటుంది అనమాట అండి. ఈ పట్టుకోవడం వల్ల మనకి గ్యాస్ లీక్ కట్ అవ్వకుండా మనకి ప్రమాదాల నుంచి దూరంగా ఉండొచ్చు అనమాట. ఇంకో ఇలా చూడండి, అప్పుడు ఇలా మనం ఆయిల్ వేసాం కదండి, ఫ్రీగా ఉంది చూడండి. ఇప్పుడు పట్టుకుంది, ఇప్పుడు గట్టిగా పట్టుకుంది కాబట్టి మనకి గ్యాస్ గట్ట లీక్ అవుతుంది అనమాట అండి. చాలా బాగా యూజ్ అవుద్ది. చాలామంది తెలియక ఏం చేస్తారంటే గ్యాస్ కంపెనీ వాళ్ళు పిలుస్తుంటారండి, వాళ్ళు కొంత ఆయిల్ వేసేసేసి వాళ్ళందరూ రుణాలు తీసుకుంటారనమాట అండి. అంతవరకు తెచ్చుకోవడం ఎందుకు, శుభ్రంగా ఇది మగవాళ్ళే చేయాలని ఏమి లేదండి, ఆడవాళ్ళు కూడా కంపల్సరీ చేయొచ్చు అనమాట. పెద్ద మ్యాటర్ ఏం కాదు, కొంత ఆయిల్ చొక్కేస్తే సరిపోద్ది అంతే. ఈ వీడియో ఇంతేనమాట. ఈ వీడియో 10 మందికి ఉపయోగపడే వీడియో, మీకు కూడా తెలుసు కదండి. కాబట్టి ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, అలా వీడియో లైక్ చేసి మన పేజ్ని ఫాలో చేయండి.